పల్నాడు జిల్లా మాచర్లలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి రథోత్సవం ఘనంగా జరిగింది. వేలాది భక్తులు భారీగా తరలిరావడంతో ఆలయ ప్రాంగణం కోలాహలంగా దర్శనమిచ్చింది. స్వామివారి రథాన్ని లాగుతూ భక్తులు స్వామివారి నామస్మరణతో ముందుకు సాగారు. ఆలయానికి ఎంతో పురాతన చరిత్ర ఉంది. దాదాపు 150 ఏళ్లుగా చెన్నకేశవుడికి స్థానికులు ఉత్సవాలు జరుపుతున్నారు. చెన్నుడి గుడి ఎంతో ప్రాచీనమైనది. 13వ శతాబ్దంలో కార్తవీర్యార్జునుడు నిర్మించాడని పురాణాలు చెబుతుండేవి. అంతటి విశిష్టత కలిగిన స్వామివారి రథోత్సవాన్ని ఘనంగా నిర్వహించి ప్రత్యేక పూజలు చేశారు.